ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా ఐదోది సింహరాశి. ఈ రాశిలో మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర మొదటి పాదం, మొత్తం 9. ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చండి ఈ రాశి వాళ్ళకి. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే అంత అనుకూలం తక్కువనే చెప్పుకోవచ్చండి. కాబట్టి పనులయందేమో ఆటంకాలు కలుగుతుంటే ఏదైనా చేద్దామంటే వెంటనే అవ్వాల్సిన పని అది ఏదో అడ్డం కొట్టేసి మళ్ళీ ఇంకోసారి ప్రయత్నం చేయాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు నిరుత్సాహపడకూడదు. ఉత్సాహాన్ని పెంచుకొని 1కి 2 సార్లు ప్రయత్నం చేసి కార్యసాధన కోసం కృషి చేయాలి. ఎందుకంటే మనకు పరిస్థితి బాగాలేనప్పుడు మనం సహనం వహించాలండి. ఆ కోపాన్ని తీసుకెళ్ళి ఎవరి మీదనో చూపెడితే ఇంకో కొత్త కలహాలు వస్తాయి కుటుంబాల్లో. అందువల్ల ఇటువంటి పరిస్థితుల్లో సహనం వహించాలి, ఓర్పు వహించాలి. అంతేకాదండి, మీరు కష్టపడతారు, శారీరక శ్రమ, ఒక్కోసారి అకాల భోజనాలు అంటే ఏంటి, వేళకు తినకపోవడం, వేళకు తినకపోతే ఏమవుతుంది, అనారోగ్యం వస్తుంది. ఔషధ సేవ ఒకదాని కూడా సంబంధం, భోజనం సరిగ్గా చేయకపోతే ఔషధ సేవ, మందులు వేసుకోవాల్సి వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అయ్యా ఇంకా చెప్పాలంటే ఈ నెలలో ఈ రాశి వాళ్ళకి కుటుంబ సభ్యులతో కూడా, మన వాళ్ళతో కూడా ఏదో అనుకోకుండా చిన్న చిన్న మాటల పట్టింపులు వచ్చి చిన్న చిన్న విరోధాలు వచ్చేటువంటి అవకాశం కూడా మీకు ఈ నెలలో కనిపిస్తున్నది. అయితే విద్యార్థులకు మాత్రం నూతన విద్యావకాశాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే పైకి విదేశాలకు వెళ్ళటానికి కానీ, లేకపోతే ఈ చదువులోనూ ఏవో ర్యాంకులు తెచ్చుకోవటానికి కానీ విద్యార్థులు కష్టపడి చదివినట్లయితే ఈ నెల వాళ్ళకి, ఈ రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఇక పెట్టిన పెట్టుబడులకు తగిన ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా క్యాటరింగ్ వ్యాపారాన్ని నడిపే వాళ్ళకి ఈ నెల అంతా కూడా మీకు అనుకూలంగా ఉంది, లాభదాయకంగా ఉంది. అయ్యా మీరు కొత్త భాగస్వాములతో ఇప్పుడు వ్యాపారాలు చేసే వాళ్ళకి కొత్త వాళ్ళని కలుపుకోవటం అనేది వాళ్ళ పరిస్థితి ఏదో మనకు తెలియకుండా కనుక వాళ్ళతో కలిసి మనం వ్యాపారం చేసినట్లయితే ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తున్నది. ఉద్యోగులకి బదిలీలు కూడా జరిగే అవకాశం కనిపిస్తున్నది. గృహ మార్పు అంతే కదండి, బదిలీ జరిగితే ఇల్లు మారాలి, గృహ మార్పులు ఆ ఇంట్లోంచి మరి ఇంకో ఊరో ఇంకో ఇల్లు మారాల్సి వస్తుందన్నమాట. విద్యార్థులకి చదువుపై కొంచెం జాగ్రత్త శ్రద్ధ వహించాలి.
మీరు కొత్త వస్తువులు, ఆభరణాలు ఈ నెలలో కొనే అవకాశం ఒకటి కనిపిస్తున్నది. మీకు ముఖ్యంగా మీ స్నేహితుల వల్ల మీకు ఉపకారం జరిగేటువంటి అవకాశం ఈ నెలలో మీకు కనిపిస్తున్నదండి. మీరు ముఖ్యంగా చాలా సహనం వహించాలి. ఉద్యోగస్తులు మీ పై అధికారుల యొక్కతో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో అంటే జాగ్రత్తలు అయితే తగాదాలు వచ్చే అవకాశం, వాళ్ళ వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇక మీ కుటుంబంలో ఎవరన్నా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మీరు ప్రయత్నాలు చేస్తారు. కానీ అది వెంటనే ఈ నెల కాకుండా కొంచెం ఈ వివాహ ప్రయత్నాలు ఆలస్యం అయ్యే అవకాశం ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. నూతన గృహ ఉపకరణాలు కొనే అవకాశం ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. సోదరుల యొక్క సహకారం మీకు ఆశించినంతగా లభించదు. వాళ్ళు ఏదో మీకు సహకారం చేస్తారు, ఆ టైంకి వాళ్ళు రారు. చేయాల్సిన డబ్బే కాదండి సహకారం అంటే, మాట సహకారం ఉంటుంది, లేకపోతే మనిషి వచ్చి పక్కన నిలబడి చేయొచ్చు. అటువంటివి కూడా మీకు ఈ నెలలో మీ బంధువుల వల్ల కానీ సోదరుల వల్ల కానీ లభించదు. అంతేకాదండి, ఈ నెల ఆదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది కాబట్టి, అంటే ఏంటన్నమాట ఎక్కువ అభివృద్ధిగా ఉండదు కాబట్టి పొదుపు పాటించడం, ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మీరు ఖర్చు పెట్టడం మంచిది. మరి సుబ్రహ్మణ్య ఆరాధన, విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోవటానికి ఈ నెల ఈ రాశి వాళ్ళకి పరిష్కారంగా మనం చెప్పుకోవచ్చు. స్వస్తి.